Good morning. ఫిబ్రవరి నాలుగో తేదీ వార్తా విశ్లేషణకి స్వాగతం. తాజా అంశాల మీద విశ్లేషణని చిన్న చిన్న క్లిప్పులుగా చూడాలనుకుంటున్నారా? అయితే Ramesh Kandula క్లిప్స్ అనే మరో యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. ఆ ఛానల్ లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు ఆసక్తి ఉంటే subscribe చేసుకోండి. దారిన పోయే దరిద్రాన్ని తల మీదకి తెచ్చుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పర్ట్. బీజేపీ వాళ్ళు అడిగారో లేదో తెలియదు కానీ ఆయన ఢిల్లీ దాకా వెళ్ళి అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోశారు. ఢిల్లీలో బీజేపీని తప్పకుండా గెలిపించాలని నిన్నంతా ప్రచారం చేశారు. అరవింద్ కేజ్రీవాల్ నాయకత్వం మీద, ఆయన ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు చేశారు. లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడారు. అసమర్థ ప్రభుత్వం, అవినీతి ప్రభుత్వం అన్నారు. ఢిల్లీకి డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలన్నారు. గతంలో ఇదే కేజ్రీవాల్తో కలిసి ఆయన రాజకీయం చేశారు అని చెప్పి జనం మర్చిపోవాలా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరవింద్ కేజ్రీవాల్ ఆంధ్రా వచ్చి టీడీపీ కోసం ప్రచారం కూడా చేశాడు. సరే, పరిస్థితులు మారి టీడీపీ అవతల పక్షంలోకి రావాల్సి వచ్చిన మాట వాస్తవం. అంత మాత్రం చేత ఆప్ మీద దండయాత్ర చేయాల్సిన అవసరం లేదు. అసలు ఢిల్లీ ప్రచారానికి వెళ్ళడమే తెలివి తక్కువతనం అయితే ఆప్ని నానా మాటలు అనడం అంతకంటే అవకాశవాద రాజకీయం. చాలా సర్వేల ప్రకారం ఢిల్లీలో మళ్ళీ ఆ ప్రభుత్వమే ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ రకంగానూ చంద్రబాబు నాయుడికి కలిసి వచ్చేదేమీ లేదు. బీజేపీకి మద్దతు ఇవ్వడం, తద్వారా రాష్ట్రానికి రాజకీయ స్థిరత్వాన్ని ప్రసాదించడం, అలాగే రాష్ట్రానికి ఆర్థిక సాయాన్ని పొందటం వరకు ఓకే. కానీ అవసరమైన దానికంటే ఎక్కువ పూసుకొని తర్వాత భంగపడ్డం చంద్రబాబు నాయుడు గారికి అలవాటే. ఢిల్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ప్రచారం ఈ కోవకే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరు కావడం వల్ల మరి ఆయనకి నిబంధనలు వర్తించవా అనే ప్రశ్న వస్తుంది. ఏ ఎమ్మెల్యే అయినా వరుసగా అరవై రోజుల పాటు అసెంబ్లీకి గైర్హాజరైతే వాళ్ళు చట్ట ప్రకారం అనర్హత గురవుతారు. జగన్కు కూడా ఈ నిబంధన వర్తిస్తుందని చెప్పి తాజాగా డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారు ఢిల్లీలో మాట్లాడుతూ చెప్పారు. అయితే ఎమ్మెల్యేకి సెలవు పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా సహేతుక కారణంతో సెలవు కోసం దరఖాస్తు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారేమో సెలవు కూడా పెట్టల ఇప్పటి వరకు. అందువల్ల అరవై రోజులు దాటిన తర్వాత ఆయన ఆటోమేటిక్గా ఎమ్మెల్యేగా అనర్హుడవుతారు. పులివెందులకి ఉప ఎన్నిక కూడా వస్తుందని చెప్పి రఘురామకృష్ణరాజు గారు అంటున్నారు. అయితే సభ లోపలికి రాకుండా బయటనే రిజిస్టర్లో సంతకం పెట్టేటువంటి అవకాశం కూడా ఉంది. కానీ ఇప్పటివరకైతే జగన్మోహన్ రెడ్డి ఆ పని కూడా చేయాల. అయితే సభకి హాజరు కాకపోవడం అనే దాన్ని నిబంధనలు ఎట్లా చూస్తాయి? ఇక్కడ రూల్ ఉంది. అదేంటంటే While calculating the sixty days, the period for which the house is prorogued or adjourned is not counted. అంటే అసెంబ్లీ వాయిదాలు పడుతూ ఉంటుంది. సెషన్కి సెషన్కి మధ్య వాయిదా ఉంటుంది, అది ప్రోరోగ్ అంటారు. లేక మధ్యలో ఒకటి రెండు రోజుల పాటు అడ్జర్న్ కూడా చేస్తారు. ఆ ప్రోరోగ్ అయిన సమయాన్ని, అడ్జర్న్ అయిన సమయాన్ని లెక్క కట్టరు. అట్లా చూస్తే ఇప్పటి వరకు మూడు సార్లు ఏపీ అసెంబ్లీ సెషన్ జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత. దాదాపు ఇరవై రోజుల పాటు యాక్చువల్గా అసెంబ్లీ సెషన్ జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా చాలా టైం ఉంది. బహుశా ఇరవై ఇరవై ఆరు వరకు కూడా అసెంబ్లీకి హాజరు కాకపోతే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి డిస్క్వాలిఫికేషన్ అనే మాట వర్తిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఓడితే తన పేరుకి చివర రెడ్డి అనే తోక పెట్టుకుంటానని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు ఎన్నికలకు ముందు ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఓడితే గుండు గీయించుకుంటాను, మీసాలు తీయించుకుంటాను లాంటివి కొందరు మాట్లాడుతుంటారు. మరి ఇట్లా ఓడితే రెడ్డి ఇంటి పేరును తగిలించుకుంటాను అనడం ఏంటో అర్థం కాక చాలామంది అప్పట్లో తల్లబట్టుకున్నారు. చివరికి ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది. అప్పుడు ముద్రగడ నిజంగానే తన పేరుని ముద్రగడ పద్మనాభరెడ్డి అని మార్చుకున్నాడు. గెజెట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చుకున్నాడు. ఇది మరొక వింతగా జనం చెప్పుకున్నారు. మతాలు మార్చుకోవడం ఎరుగుదం కానీ కులాలు మార్చుకోవడం సాధ్యమేనా అనే ప్రశ్న అట్లాగే మిగిలిపోయింది. ఈ చిత్రాల్లో అసలు విచిత్రం ఇంకా మిగిలే ఉంది. అదేంటంటే ముద్రగడ పంతానికి పోయి పేరు మార్చుకున్నానని ప్రకటించాడు సరే, సాక్షి మీడియా వారు ఆయన గురించిన వార్తల్లో అంతే సీరియస్గా ముద్రగడ పద్మనాభరెడ్డి అని రాయడం చూసి జనం ముక్కులు వేలేసుకుంటున్నారు. తాజాగా ముద్రగడ ఇంటి మీద ఒక ఆకతాయి దాడి చేశాడు అనే వార్తని సాక్షి టీవీ వేసింది. దానికి పెట్టిన హెడ్లైన్ ఏంటో తెలుసా? అటాక్ అని Mudragada Padmanabha Reddy house in Kirlampudi. ఆ విధంగా ముద్రగడ గారు కొత్తగా కులం తొకను అంటించుకున్నాడు అనే విషయాన్ని మర్చిపోకుండా సాక్షి మీడియా అందరికీ గుర్తు చేస్తున్నదన్నమాట. తెలంగాణలో టీడీపీకి ప్రస్తుతం దాదాపుగా ప్రజెన్స్ లేదు. అయినా అప్పటికీ ఇప్పటికీ చంద్రబాబు నాయుడు పేరు తీసుకోకుండా కేసీఆర్ కుటుంబానికి, బీఆర్ఎస్ పార్టీకి పూట గడవదు అన్నట్టుగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి భుజం మీద నుంచి రేవంత్ రెడ్డిని కాల్చాలి అని చెప్పి కేసీఆర్ కుటుంబం తాపత్రయపడతా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య కేసీఆర్ని ఒక మాట అన్నాడు. కేసీఆర్ నువ్వు కొట్టుడు కాదు, కట్టలేకుండా సరిగ్గా నిలబడి ముందు అని. దానికి కేటీఆర్ ఏమంటాడు? కేసీఆర్ కొడితే ఎట్టుంటుందో మీ పాత గురువు గారిని అడుగు చెప్తాడు అని చంద్రబాబును ఉద్దేశించి అన్నాడు. ఈ మాటకి ఏమైనా సమయం సందర్భం ఉన్నాయా? రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడు పాత గురువు అయితే కేసీఆర్కి కూడా ఆయనే గురువు కాదా? నిజానికి రేవంత్ కంటే కేసీఆరే ఎక్కువ కాలం చంద్రబాబుతో కలిసి తిరిగాడు, ఆ పార్టీలో ఉన్నాడు. చంద్రబాబుని ఏదో వంకతో తిడితే తెలంగాణలో ఓట్లు రాలుతాయి అని చెప్పి ఇప్పటికీ కేసీఆర్ పరివారం అనుకోవడం నిజంగా విచిత్రం. ఇవి వాటి విశేషాలు. మళ్ళీ రేపు ఇదే సమయాన్ని కలుసుకుందాం.